పెద్ద సినిమాల టికెట్ల టైంలో 1 వీక్ వరకు ఎక్కువ రేట్లతో అమ్మడం అనేది చూస్తూ ఉన్నాం.
హ్మ్. అవును.
సో ఈ తరుణంలో లేటెస్ట్గా అల్లు శిరీష్ గారు టికెట్స్ ధర తగ్గించాలి అనే ఒక విషయం మీద ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంటి సార్?
అవును. అంటే తన సినిమా 'బడ్డీ' అని రిలీజ్‌కి ఉంది ఇప్పుడు. ఆ సినిమా టిక్కెట్ల రేట్లు తగ్గించాలి అని తను అనుకున్నాడు. తను అనుకుని అది మల్టీప్లెక్స్‌లో రూ. 120 వరకు పెట్టుకోవచ్చని, అలాగే సింగిల్ స్క్రీన్‌లో బాల్కనీ 90 రూపీస్‌కి అమ్మాలని అనుకుంటున్నాడు తను.
ఓకే.
ఈ అనుకుంటూ మీడియాతో ఈ విషయం చిట్చాట్‌గా మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నాడు. ఆయన ఏమంటాడంటే, ఈ మొదటి వారం టిక్కెట్ల రేట్లు ఎక్కువ పెట్టి అభిమానుల్ని కాదు ప్రేక్షకుల్ని కదా మనం కోసుకు తింటోంది అన్నాడు ఆయన.
ఓకే.
కానీ నిజానికి పెద్ద హీరోల సినిమాలకి టిక్కెట్ల రేట్లు పెంచుతున్నారు.
అవును.
500 చేస్తున్నారు. మల్టీప్లెక్స్‌లో 500 ఉంటుంది. సింగిల్ స్క్రీన్‌లో రూ. 350 దగ్గర నుంచి ఉంటుంది. ఇది మొదటి రోజు మొదటి షో సినిమా చూడాలని ఎవరనుకుంటారు? అభిమానులే అనుకుంటారు. సాధారణ ప్రేక్షకుడు వెళ్ళడు. కాబట్టి పెద్ద హీరోలు ఎవరిని కోసుకు తింటున్నారు? అభిమానులనే కోసుకు తింటున్నారు.
అభిమానులు.
అంటే ఈయన ప్రేక్షకులు అన్నాడు కానీ నిజానికి పెద్ద హీరోలు అందరూ కూడా అభిమానుల్ని కోసుకు తింటున్నట్టుగానే అర్థం చేసుకోవాలి. మొదటి వారం వారం రోజులు టిక్కెట్ల రేట్లు పెంచి అమ్ముతున్నారు అన్ని చోట్ల. రెండోది, ఈ టిక్కెట్ల రేట్లు పెంచటం వలన ఏం జరుగుతుందంటే థియేటర్ ఆడియన్ ఫ్రెండ్లీగా ఉండటం లేదు. గతంలో ఈ పరిస్థితి ఉండేది కాదు. సరదాగా సినిమాకి వెళ్ళేవాళ్ళు జనాలు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సినిమాకి వెళ్ళాలంటే మొదటి రోజు రెండో రోజు చూడాలనుకుంటే ఎవరైనా ఉత్సాహంతో ఇద్దరు కలిసి వెళ్తే 1000 రూపాయలు టికెట్లకి అయిపోతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత స్నాక్స్ రేట్లు దారుణంగా ఉన్నాయి.
అవును.
ఫ్యామిలీ గనక మామూలు పరిస్థితుల్లో సినిమాకి వెళ్ళినా కానీ లోపల స్నాక్స్ రేట్లు టికెట్ల రేటుకి డబుల్ ఉంటున్నాయి. అవి మూడింతలు ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దీన్ని తగ్గించాలి అంటే థియేటర్ ఆడియన్ ఫ్రెండ్లీగా మార్చాలి. దాని మీద దృష్టి కేంద్రీకరిస్తే బాగుంటుంది.
ఓకే.
ఎవరు? అల్లు శిరీష్. అంటే ఇదొక జనాల్ని థియేటర్కి రప్పించే ప్రోగ్రాంలో భాగంగా ఆయన ఆ మాట అన్నాడు.
ఓకే.
టికెట్ల రేట్లు తగ్గిస్తున్నాం కాబట్టి రండి మా సినిమాకి అనేది ఆయన ఆఫర్. ఇది ఎక్కడి దాకా వెళ్తుందంటే 1+1 ఆఫర్లు కూడా ఇస్తారు. అంటే ఒక టికెట్ బుక్ చేసుకుంటే రెండో టికెట్ కూడా ఫ్రీగా ఇస్తామని
అదెలా వర్కౌట్ అవుతుంది సార్?
చేస్తారండి. అంటే జనాల్ని థియేటర్కి రప్పించడానికి ఇప్పుడు షాపుల్లో ఎలా వర్కౌట్ అవుతుంది? ఒక చీర కొనండి ఇంకో చీర ఉచితంగా తీసుకెళ్ళండి, లేదు ఒక ప్యాంట్ కొనండి ఇంకో ప్యాంట్ ఉచితంగా తీసుకెళ్ళండి అని చెప్తున్నారు కదా, ఆఫర్లు ఇస్తున్నారు కదా 1+1. ఆ 1+1 ఆఫర్ గతంలో ఇచ్చారు ఒకసారి.
దిల్ రాజు గారు ఒక సినిమా తీశాడు నాగ చైతన్యతో. ఆ సినిమాకి ఆఫర్ ఇచ్చాడు ఆయన, అయినప్పటికీ జనం వెళ్ళలేదు.
ఓకే.
అదొక విషాదం. ఇప్పుడు అదే ఆఫర్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అంటే సింగిల్ స్క్రీన్స్ ఆల్మోస్ట్ మూతపడుతున్నాయి జనం లేక. కాబట్టి జనాల్ని థియేటర్లకు రప్పించటం ఎలా అనేది ఒకటి ఆలోచిస్తున్నారు. ఒక సెక్షన్లో ఈ ఆలోచన ఉంది, ఎలాగైనా సరే జనాల్ని థియేటర్లకు రప్పించాలి అని. రప్పించటం కోసం అంటే మల్టీప్లెక్స్ ఆడియన్స్ వేరు, సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ వేరు.
అవును.
మల్టీప్లెక్స్ ఆడియన్స్ వాళ్ళు ఎంత పెట్టినా వెళ్తారు అక్కడికి, కానీ సింగిల్ స్క్రీన్కి వెళ్ళే ఆడియన్ అంత డబ్బులు పెట్టుకోలేడు. అందుకని నెమ్మదిగా ఏం చేస్తున్నారంటే సింగిల్ స్క్రీన్స్ని చంపేసి ఓటీటీకి వాళ్ళందరినీ తీసుకెళ్దామనే ప్రయత్నం జరుగుతోంది. ఒక కాన్స్పిరసీ జరుగుతోంది ఇండస్ట్రీలో. అంటే ఓటీటీ, మల్టీప్లెక్స్ ఈ రెండే ఉంటాయి, సింగిల్ స్క్రీన్లు ఉండవు.
ఈ రెండే.
ఇక సింగిల్ స్క్రీన్లో సినిమా చూడదలుచుకున్న వాళ్ళందరినీ ఓటీటీలకు పంపించేస్తారు.
ఓకే.
ఓటీటీలకు కూడా ఆడియన్స్ కావాలి కదా, అందుకని ఇది పెద్ద సినిమాలు ప్లాన్డ్గానే చేస్తున్నాయి.
అవును.
కానీ చిన్న సినిమాల పరిస్థితి ఏమిటి అనేది ఇప్పుడు మూడు విభాగాలుగా సినిమా చీలిపోయింది. ఒకటి లోకల్ మార్కెట్ సినిమా, రెండోది పాన్ ఇండియా సినిమా, మూడోది వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేస్తున్న సినిమా. ఇలా మూడు సెక్షన్స్గా సినిమా విడిపోయినప్పుడు ఈ లోకల్ మార్కెట్ సినిమాలన్నీ చిన్న బడ్జెట్తో చేసేవి. ఈ చిన్న బడ్జెట్తో చేసే సినిమాలని ఈ రేటుల్లో పెట్టి వర్కౌట్ చేయమంటే అవ్వదు. అది మల్టీప్లెక్స్లో ఆ సినిమాలు చూడరు జనాలు. మరీ బాగుంటే ఇప్పుడు మహారాజా అనే సినిమా వచ్చింది ఈ మధ్యకాలంలో, విజయ్ సేతుపతి.
అవును.
అది కేవలం 20 కోట్లతో తీసిన సినిమా, కానీ జనాలకి కనెక్ట్ అయింది సినిమా, కనెక్ట్ అయింది, కొత్తగా ఉంది సినిమా, జనాలు ఎమోషనలైజ్ అయ్యారు, ఎంటర్టైన్ అయ్యారు. అలాంటి సినిమాలు చూస్తారు. కానీ అలాంటి కంటెంట్తో సినిమాలు తీసే డైరెక్టర్లు ఉన్నారా అనేది ప్రశ్న. అందుకని సబ్జెక్టు బాగుండాలి, థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి అనిపించాలి జనాలకి. అనిపించాలి అంటే టికెట్ల రేట్లు తగ్గించాలి. టికెట్ల రేట్లు ఒకటే కాదు, స్నాక్స్ రేట్లు కూడా తగ్గించాలి.
తగ్గించారు. అంటే ఇప్పుడు శిరీష్ ఆలోచన అనుకోనివ్వండి, ఇప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్స్ అనుకోనివ్వండి, టాలీవుడ్ ఇండస్ట్రీ ఎలా రియాక్ట్ అవుతుంది? దీని గురించి ఆలోచిస్తుందా? దాన్ని ఆచరణ పెట్టడం అనేది సాధ్యమా?
సాధ్యమే, చేయొచ్చు అది. అంటే థియేటర్ రెంట్, థియేటర్ పర్సంటేజ్ లెక్కన ఆడుతున్నారు ఇప్పుడు. వచ్చిన రెవెన్యూలో షేర్ ఇస్తున్నారు, 30% ఇస్తున్నారు మల్టీప్లెక్స్లో. సింగిల్ స్క్రీన్స్ వచ్చేసరికి కేవలం రెంట్ మాత్రమే ఇస్తున్నారు. ఈ రెంట్తో వర్కౌట్ అవడం లేదు అనేది సింగిల్ స్క్రీన్ వాళ్ళ గొడవ. వాళ్ళకు కూడా పర్సంటేజ్ ఇస్తే కొంతవరకు సేఫ్ అవుతారు. టికెట్ల రేట్లు తగ్గించటము, జనాల్ని థియేటర్లకు రప్పించటము అనేది మంచి ప్రోగ్రామే.
ఈ ప్రోగ్రాంతో పాటు కంటెంట్ ఉన్న సినిమా కావాలి ఇప్పుడు. అంటే ఆడియన్స్ థియేటర్కి సరదాగా వచ్చి చూసేటువంటి సినిమాలు బాగుంటేనే చూస్తారు. రెండోది, అక్కడేమో థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కోసం సినిమా తీస్తున్నారు. పెద్ద హీరోలతో తీసేటువంటి మల్టీప్లెక్స్ సినిమాలన్నీ కూడా థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కోసం, అంటే అది మీకు ఫోన్లోనూ ల్యాప్టాప్లోనూ చూస్తే ఆ కిక్ రాదు, ఆ లెవెల్లో తీస్తున్నారు. ఇప్పుడు కల్కి సినిమా మామూలుగా ఫోన్లో చూస్తే బాగోదు, అది ఆ స్క్రీన్లోనే చూడాలి.
అవును.
అంటే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటం కోసం డబ్బులు పెట్టి ఆ సినిమాలు తీస్తున్నారు, డబ్బులు కోరుకుంటున్నారు వాళ్ళు, టికెట్ల రేట్లు పెంచి అమ్ముకుంటున్నారు, అదొక గొడవ. కానీ ఈ లో బడ్జెట్ సినిమాలు, చిన్న సినిమాలు, లోకల్ మార్కెట్ సినిమాలు అన్నప్పుడు కంటెంట్ బాగుండేటట్టు చూసుకోవాలి. గతంలో బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఉండేవి, కలర్ సినిమాలు ఉండేవి. బ్లాక్ అండ్ వైట్లో అద్భుతమైనటువంటి కథలతో సినిమాలు తీశారు దాసరి నారాయణరావు గారు, బాలచందర్ వీళ్ళందరూ.
బ్లాక్ బస్టర్స్, ఎన్నో బ్లాక్ బస్టర్స్.
ఇప్పుడు మరో చరిత్ర సినిమా ఆ రోజున బ్లాక్ అండ్ వైట్ సినిమా, చిన్న సినిమా అది, కానీ పెద్ద సినిమాలతో పోటీపడి ఆడింది అది. అందుకని కంటెంట్ లేకుండా మీరు ఇవన్నీ చేయటం వలన ఉపయోగం ఏమి ఉండదు. అంటే టికెట్ల రేట్లు తగ్గించాము, 1+1 పెట్టాము, లేదు ఫ్యామిలీలో 5గురికి 3 టికెట్లు తీసుకుంటే సరిపోతుంది, ఇలాంటి ఆఫర్లు పెట్టడం ద్వారా జనాలు రారు. మీ కంటెంట్ బాగుంటే టికెట్ల రేట్లు జనరల్గానే తగ్గించండి, జనం వస్తారు.
ఓకే.
అంతే తప్ప మేము ఏది తీసినా జనం ఏదో ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి వస్తారనుకుంటే భ్రమ.
ఓకే.
రెండో వైపు ఒక ఈ జరుగుతున్నటువంటి కాన్స్పిరసీ జనాలకు అర్థమవుతోంది. సింగిల్ స్క్రీన్స్ అన్నీ లేచిపోతున్నాయి నెమ్మదిగా, వాటి వాటి స్థానంలో కాంప్లెక్స్లు వచ్చేస్తున్నాయి. ఆ కాంప్లెక్సుల్లో కుదిరితే 4-5 స్క్రీన్స్ వస్తున్నాయి. ఈ పరిస్థితికి మారిపోతుంది. మల్టీప్లెక్స్ ఆడియన్స్, సాధారణ ప్రేక్షకులు ఫోన్లో సినిమా చూసుకోండి అంటున్నారు, థియేటర్కి కూడా రావద్దు అంటున్నారు. థియేటర్కి రానక్కర్లేదు, మీ ఫోన్లో మీరు సినిమా చూసుకోండి ఇంట్లో కూర్చుని. ఒక 100 రూపాయలు మాకు వేసేయండి, ఒక 100 రూపాయలు వేసి మీరు మీ ఫోన్లో సినిమా చూసుకోండి అనే పరిస్థితికి వెళ్ళిపోతుంది. అంటే సింగిల్ స్క్రీన్ ప్లేస్ని ఓటీటీ ఆక్రమించబోతోంది. దీన్ని గుర్తించాలి ఇండస్ట్రీ. సింగిల్ స్క్రీన్ ఉంచాలి అనుకుంటే మంచి కంటెంట్ ఉన్నటువంటి సినిమాలు తీయండి. మీ ఆఫర్లు కాదు కావాల్సింది, Content బాగుండాలి.
Okay.